యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఎక్కడ ఎక్కడ రామ భజన జరుగుతుందో అక్కడ అక్కడ శిరముపై అంజలి ఘటించి ఆనందాశ్రువులు కనులు నిండుగా ఒప్పగా కనపడే రాక్షస నాశకుడగు ఆంజనేయునకు నమస్కరించుము.